Hi hello, welcome back to our channel అండి. ఈరోజు నేను కొంచెం డిఫరెంట్గా ఏమైనా స్వీట్ చేద్దామని చెప్పి ఇలా సొరకాయ ఉన్నిందండి ఇంట్లో. ఆ సొరకాయతోటి పాయసం ప్రిపేర్ చేద్దామని చెప్పి రెడీ చేసుకుంటున్నానండి. ముందుగా పైన అంతా పొక్కంతా పీల్ చేసుకోవాలి. తర్వాత ఇలా లోపల గింజలు ఉంటుంది కదా, దీన్ని కూడా వేరు చేసేసుకోవాలండి. వేరు చేసేసుకొని ఒకటి ఇది ఉంటుంది కదా, తురుముకుంటాం కదా మనము, దాంతో మనము తురుముకోవాలి. మనం క్యారెట్ కానీ అవి కానీ ఎలా తురుముకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో ఇలాగే సొరకాయను కూడా తురిమేసుకోవాలండి. ఇలా అంటే ఇది మనకి ఎక్కువ సమ్మర్లో చేసుకుంటే బాగుంటుంది. మనకి మామూలుగా ఏంటంటే సొరకాయలో ఎక్కువ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది సమ్మర్లో అయితే బాగా యూజ్ అవుతుంది. బట్ నాకు మాత్రం ఇంట్లో సొరకాయ అవైలబుల్లో ఉంది కాబట్టి నేను ఒకసారి ట్రై చేద్దాం ఎలా వస్తుందని చెప్పి ట్రై చేశానండి. చాలా బాగా వచ్చింది. అసలు మా హస్బెండ్ అయితే ఇది సొరకాయనా లేక సేమియా పాయసం అని అడిగారు. అలా వస్తుందన్నమాట. అంటే డిఫరెన్స్ కూడా కనిపెట్టలేరు, అంత బాగా వస్తుంది. ఇలా నీట్గా లోపల విత్తనాలన్నీ తీసి పక్కన పెట్టేసుకొని ఈ పై ఉంటుంది కదా ఆ చెక్కు ఇదంతా ఇలా తురుముకోవాలని నీట్గా. చూసారు కదా, అంటే తురుముకునేటప్పుడు కొంచెం జాగ్రత్త అండి. అంటే అవి చివరికి వచ్చేటప్పటికి మన ఫింగర్స్ అనేవి దానికి పడిపోతాయి, అప్పుడు కొంచెం డ్యామేజ్ అవుతుంది ఫింగర్స్కి. అట్లా కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. ఈ పాయసం అనేది ఎవరైనా ట్రై చేయొచ్చండి. చిన్న పిల్లలంటే ఇలా స్కూల్కి వెళ్తుంటారు కదా పిల్లలు, 6th 7th class పిల్లలు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి దీన్ని మటుకు. చూసారు కదా, ముందుగా పొయ్యి మీద ఒక కడాయి పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకున్నాను. దాంట్లో మనము ఇలా కిస్మిస్ జీడిపప్పు వేసేసుకొని ముందుగా మనం తురుము పెట్టుకున్నాం కదా, దీన్ని కొంచెం వేపుకోవాలండి మీడియం ఫ్లేమ్లో పెట్టి. అలాగే మనం ఈ సొరకాయకి ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు మనం వేపుకుంటూ ఉండాలండి. ఇలా వేపుతూ వేపుకుంటూ ఉంటే చూస్తున్నారు కదా, మనము వీటిలో డ్రై ఫ్రూట్స్ అనేవి కామన్ అండి. నేనైతే జీడిపప్పు కిస్మిస్ యాడ్ చేసుకున్నాను. మీకు కావాల్సిన రిమైనింగ్ ఏమన్నా డ్రై ఫ్రూట్స్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలండి. అంటే ఆల్రెడీ ఒక పొయ్యి మీద ఏంటంటే మనకు ఆల్రెడీ నేతిలో మనము సొరకాయ తురుము వేపుకుంటున్నాం కదా, ఆ ప్రాసెస్ జరుగుతూనే ఉండాలి. అలాగే ఇలా వాటర్ కూడా మనము బాగా తెల్లేంత వరకు చేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ వాటర్ అని వీటిలో కొంచెం కొంచెం యాడ్ చేసేసుకుంటూ ఒకసారి కలుపుకుంటూ ఉండాలండి. ఇలా ఏంటంటే ఫైనల్గా మనకి ఈ హాట్ వాటర్లో ఈ సొరకాయ తురుము అనేది బాగా కుక్ అయిపోతుందండి. చూసారు కదా ఎలా అవుతుందో. ఫైనల్గా చక్కెర ఏంటంటే మనకు సరిపడినంతేనండి. నాకైతే ఒక టీ గ్లాస్ హాఫ్ వేసానండి. చక్కెర కొంచెం తక్కువే తింటాం మేము, అందుకని చెప్పి మీకు అవసరమైతే మీరు బెల్లం కూడా వేసుకోవచ్చు. నేను సరేలే బెల్లం అవంతా ప్రాసెస్ అని చెప్పి నేను చక్కెర యాడ్ చేసేసుకున్నాను. ఇలా ఫైనల్లీ చక్కెర వేసేసుకున్న తర్వాత చూసారు కదా, ఇందాక కొంచెం యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసేసుకొని చక్కెర సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. చూసారు కదా, ఫైనల్గా మనకి ఉడుకుతూ దగ్గర పడుతుందండి.
ఈ కద్దుకా ఖీర్ అంటారండి దీన్ని, పాయసంని, ఇది సొరకాయ పాయసంను. ఈ కద్దుకా ఖీర్ అనేది ఇంకా కొంచెం మిల్క్ మేడ్ అవి కూడా యాడ్ చేసుకుంటారు చక్కెరకి బదులు. నేను అవన్నీ లేవు కాబట్టి జస్ట్ చక్కెర యాడ్ చేసుకుని చూసారు కదా ఎంత బాగా కుక్ అవుతుందో. ఇలా బుడకలు వస్తున్న టైంలో మనం ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదండి, అవి ఒక గ్లాస్ కానీ హాఫ్ కప్ కానీ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఆల్రెడీ దీంట్లో వాటర్ అవి యాడ్ చేసుకున్నాను కాబట్టి పాలు ఒక టీ గ్లాస్ నిండా యాడ్ చేసుకున్నానండి. నేనైతే చిక్కటి పాలండి, కాచి చల్లార్చుకొని దీంట్లో యాడ్ చేసేసుకోవాలండి. ఇలా ఫైనల్గా వేసేసుకున్న తర్వాత మనం ఇవి జీడిపప్పు కిస్మిస్ అవి వేయించుకున్నాం కదా, అవి ఫైనల్గా యాడ్ చేసేసుకోవాలండి. అలాగే దీంట్లో నేను యాలకులు వేయడం మర్చిపోయానండి, మీరు స్కిప్ చేయొద్దు, ఖచ్చితంగా వేయండి. మనకి దీంట్లో యాలకుల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. డెఫినెట్లీ ట్రై చేస్తారు అనుకుంటున్నాను అండి. ఈ కద్దుకా ఖీర్ అనేది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. బట్ ఇది సమ్మర్ రెసిపీ అండి, సమ్మర్లో అయితే చాలా బాగుంటుంది. అంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి సొరకాయలో, అందుకని చెప్పి నేను ఏంటంటే స్వీట్ తిందామని చెప్పి ఇలా ట్రై చేసుకున్నాను అండి. చూసారు కదా, ఫైనల్లీ మనకి సేమియా పాయసం ఎలా వస్తుందో సేమ్ అదే విధంగా వచ్చిందండి. Thanks for watching my video. Subscribe.